Suman T V ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga masters trainer, specialist for weight loss. Weight loss అవ్వాలనుకుంటున్న వాళ్ళు చేసే అనేక ఎక్సర్సైజెస్లో బాగా హెల్ప్ చేసి తొందరగా రిజల్ట్ కనిపించేటివి ఇంతకుముందు వీడియోలో మనం చాలాసార్లు చెప్పుకున్నవి సైడ్ బెండింగ్ ఆసనాస్. సైడ్స్ మనం వెయిట్ లాస్లో తీసుకున్నాము అంటే సెగ్మెంట్స్ ప్రతిసారి చెప్తాను కదా. సైడ్స్ నెంబర్ వన్ చాలా ఈజీగా తగ్గిపోతుంది, మంచి షేప్ వస్తుంది, తొందరగా మనకు ఆ ఎక్స్పీరియన్స్ కూడా తెలుస్తుంది. Second thighs, third tummy, fourth and last one hands. మనకు ఫ్యాట్ ఎక్కడెక్కడ స్టోర్ అవుతుంది బాగా తెలుసు. Sides, thighs, tummy and hands, ఈ ఫోర్ పార్ట్స్ మీద మనం ఫోకస్ చేసామనుకోండి చాలా అంటే చాలా ఈజీగా చక్కగా ఫోకస్ చేసుకుంటూ వెయిట్ తగ్గుతూ చక్కని బాడీ టోనప్కి తీసుకురావచ్చు. మరి ఈ వీడియోలో చాలా సింపుల్గా, స్పెషల్గా, ఛాలెంజింగ్గా వెయిట్ తగ్గించి సైడ్స్ని స్లిమ్ చేసే ప్రాక్టీసెస్ నేర్చుకుందాం. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటాయి. బట్ నేను ప్రతిసారి చెప్పినట్టు రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది కంపల్సరీ. సైడ్ బెండింగ్ ఆసనాస్ చేస్తే సైడ్ ఫ్యాట్ తగ్గడంతో పాటు బ్యాక్ పెయిన్ కూడా తగ్గుతుంది, మనకు బ్రీతింగ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. ప్రతిసారి ఇదే విషయాన్ని తెలుసుకుంటున్నాము. సో ఈ వీడియోలో ఆ స్పెషల్ ఛాలెంజింగ్గా వెయిట్ తగ్గించే ప్రాక్టీస్ ఏంటో తెలుసుకోవాలని ఉంది కదా, కమాన్ చూద్దాం. చూడండి, ఫస్ట్ మెల్లగా హ్యాండ్స్ ఇలా ఫ్రీగా ఉంచి లెగ్స్ మధ్యలో one and half feet gap ఉంచుకోవాలి. హ్యాండ్ షోల్డర్ లెవెల్ ఉంచుకోవాలి. ఒక్కొక్క హ్యాండ్తో సైడ్ బెండింగ్ చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా వామప్ లాగా చేయాలి. First one two three four five six seven eight nine ten. Just ఇది వామప్. ఈ ప్రాక్టీసెస్ టెన్ నుంచి twenty counts and thirty counts వరకు ఇంప్రూవ్ చేయండి, ఫ్లెక్సిబిలిటీ పెరిగే కొద్దీ. తర్వాత సెకండ్ ప్రాక్టీస్ చూడండి. కాళ్ళు రెండు ఇలా చక్కగా దగ్గరకు ఉంచుకోవాలి. రైట్ లెగ్ ఇలా ముందుకు తీసి సైడ్కి క్రాస్గా ఉంచుకోవాలి. చూడండి, చూడ్డానికే పోజ్ ఎంత అందంగా ఉందో కదా. సేమ్ అలాగే స్ట్రెచ్ కూడా వస్తుంది. ఇలా సైడ్కి హ్యాండ్స్ ఇలా ఇంటర్లాక్ చేసి చక్కగా అప్పర్ బాడీని పైకి స్ట్రెచ్ చేయండి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. మెల్లగా ఆపోజిట్ సైడ్ కూడా.
Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. Then third వేరియేషన్లో చూడండి, right leg, right foot, left foot రెండు దగ్గరగా ఉండాలి. ఇప్పుడు మనం ఇక్కడ హీల్ లిఫ్టింగ్ చేస్తాం. చూడండి, హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసి మెల్లగా గమనించండి, పాదాలు గమనించండి. హీల్ చక్కగా లిఫ్ట్ చేస్తున్నాను. ఎగ్జేల్ డౌన్. క్రాస్ సైడ్స్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. Breathe in, up, breathe out, down, breathe in, up, breathe out, down, breathe in, up, breathe out, down, breathe in, up, breathe out, down. Then maintenance చేద్దాం. Breathe in, up, maintain. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Down. Same ఈ ప్రాక్టీస్ని ఆపోజిట్ సైడ్ కూడా ప్రాక్టీస్ చేయాలి. చూడండి, జస్ట్ స్ట్రెచెస్ ప్రాక్టీస్ చేయండి, నేను మెయింటెనెన్స్ చూపిస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Down. ఈ ప్రాక్టీస్. Then ఇప్పుడు బాడీ చక్కగా వామప్ అయిపోయింది. ఎంటైర్ హిప్ దగ్గర నుంచి హ్యాండ్స్ వరకు చక్కగా స్ట్రెచెస్ వచ్చేసాయి. దీని తర్వాత ఫైనల్ ఛాలెంజింగ్గా మన సైడ్స్ని తగ్గించే మూమెంట్ చూద్దాం. చూడండి, సేమ్ మళ్ళీ రైట్ లెగ్ ఇలా క్రాస్గా ఉంచుకోవాలి. హ్యాండ్స్ పైకి స్ట్రెచ్ చేసి ఎంత వీలైతే అంత చక్కగా సైడ్ బెండింగ్ చేయాలి. చూడండి, ఎంటైర్ టో నుంచి ఫింగర్ టిప్ వరకు చక్కగా సైడ్స్లో స్ట్రెచ్ వస్తుంది. Breathe in up, opposite side, breathe out, down, breathe in center, breathe out, down, breathe in center, breathe out, left. చూడండి, ఈ మూమెంట్ టెన్ నుంచి ట్వంటీ టైమ్స్ మెల్లగా మెల్లగా ప్రాక్టీస్ చేస్తూ ఫైనల్గా ఒక సైడ్కి మెయింటైన్ చేయాలి. Ten counts. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Center, opposite side. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Hands down. సైడ్స్లో ఎంత బాగా స్ట్రెచ్ వస్తుంది అంటే చేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది ఎంత మంచి రిజల్ట్ వస్తుంది అని. పాత వీడియోలలో నాకు చాలామంది చెప్పారు, సింపుల్ సింపుల్గా చూపిస్తారు మేడం, చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయని. బట్ ప్రయత్నం చేసి రిజల్ట్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చూడడంతో ఆపేసి ప్రయత్నం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది అని తెలుసుకోవాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చూడండి, ఆపోజిట్ సైడ్ మెయింటెనెన్స్ చేద్దాం, బట్ మీరు ముందు స్ట్రెచెస్ చేసిన తర్వాత మెయింటైన్ చేయాలి. One two three four five six seven eight nine ten. Center. Opposite side. One two three four five six seven eight nine ten. Center. ఇలా ఈ ప్రాక్టీస్ ఛాలెంజింగ్గా చెప్తున్నాను. సైడ్స్ మీద ఎంత ఎఫెక్టివ్గా ఉంటుందంటే ప్రాక్టీస్ చేస్తే ఎంటైర్ మన ఫింగర్ టిప్ నుంచి చూపిస్తున్నాను కదా, ఫింగర్ టిప్ నుంచి కంప్లీట్ స్ట్రెచ్ అనేది ఆర్చ్ సైడ్లో చక్కగా వస్తుంది. సైడ్స్ మీద చాలా ఎఫెక్టివ్. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, ఫైవ్ మినిట్స్ మినిమం ప్రాక్టీస్ చేయండి. చూడండి ఎంత చక్కగా సైడ్స్లో ఫ్యాట్ బర్నింగ్ అయ్యి బాడీ చక్కగా చక్కని సైడ్స్ షేప్ వస్తుందో చూడండి. వెయిట్ తగ్గడానికి the best practice ఇప్పుడు మనం చూపించిన సైడ్ బెండింగ్స్. ఇలానే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు, థైరాయిడ్, పీసీఓడి, బ్యాక్ ఏక్ ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ మంచి రిజల్ట్ కావాలనుకుంటున్న వాళ్ళు యోగా ప్రాక్టీస్ రెగ్యులర్గా చేస్తే చాలా మంచిది. మా వద్ద జరిగే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ రెగ్యులర్గా అటెండ్ అవ్వాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. నమస్తే.